ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి బాగా గుర్తుంచుకొని విను. నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త రేపు ఉదయం తొమ్మిది గంటలకు నువ్వు వింటావు బిడ్డ. నాపై నమ్మకం ఉంచుకొని మనసారా నీ సాయిని తాకి చూడు. ఈ క్షణమే నువ్వు మనసారా నువ్వు కోరుకున్నటువంటి శుభవార్త ఇప్పుడే తెలుసుకుంటావని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేశారు. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ బాగా గుర్తుపెట్టుకో, రేపు ఉదయం తొమ్మిది గంటలకు నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త తప్పకుండా వినే తీరుతావు. నీ సాయిపై నమ్మకంతో నేను చెప్పే ఈ మాటలు పూర్తిగా వినుతల్లి. నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా కూడా దేని గురించో నాకు తెలియదా చెప్పు. నీ మనసులో ఉన్నటువంటి బాధను తెలుసుకోలేకపోతే, నీ మనసుని నేను గ్రహించలేకపోతే ఈ బాబా ఉన్నది ఎందుకు చెప్పు. నీ జీవితంలో అభివృద్ధి జరగటం లేదని నీ మనసు బాగా బాధపడుతూ ఉంది. నీ జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయము కూడా విరక్తి చెంది నీ జీవితంలో నీ మనసు విరక్తి చెందుతూ ఉంది. దానికి నేను ఒప్పుకుంటాను బిడ్డ, కానీ నేను ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఎవరికైనా సరే సక్సెస్ అనేది ఊరికనే రాదు. కన్నీళ్లు పెట్టుకుంటారు, కష్టం చవిచూస్తారు. ఆ కన్నీళ్లు పెట్టుకొని కష్టాలను జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ఎన్నో బాధలు ఉంటాయి, ఆ వాటన్నింటినీ కూడా తట్టుకోవాలి. మనసు బాధగా ఉంటుంది. కొందరి మాటలకు మనసు ముక్కలయ్యే ప్రమాదం కూడా ఎదురవుతుంది. అలాగే కొన్ని బంధాలను కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్ని దెబ్బలు తిన్నా కూడా సహనంతో మెలగాలి అనే విషయాన్ని నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా. కొన్ని గుణపాఠాలు నీ జీవితంలో నువ్వు తప్పకుండా నేర్చుకోవాలి బిడ్డ. కొన్ని తప్పులను సరిదిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నువ్వు యుద్ధం చేయాలి. అప్పుడే కదా విజయం నిన్ను వరిస్తుంది. ఆ విజయం నిన్ను ఎంతో సంతోషపెడుతుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎదుర్కొంటున్నది అదే. ఎన్నో కన్నీళ్లు పెట్టుకున్నావు, ఎన్నో కష్టాలను భరిస్తున్నావు, ఎన్నో రకాల బాధలను అనుభవించావు. నువ్వు మనసు ఎంత కష్టపడిందో నాకు తెలుసు. ఎంతోమంది మాటలకు నీ గుండె ఎన్ని ముక్కలైపోయిందో నాకు తెలుసు బిడ్డ. ఈ జీవితంపై ఎంత విసుగు చెందావో కూడా నాకు తెలుసు. జీవితంలో ముఖ్యమైన కొన్ని బంధాలను కూడా నువ్వు కోల్పోయిన పరిస్థితి ఉంది.
ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావో, జీవితాన్ని ఎంత సహనంగా నెట్టుకు వస్తున్నావో నేను కళ్ళారా చూస్తున్నాను బిడ్డ. ప్రస్తుతం నీ జీవితంలో ఏదీ లేకపోవచ్చు, ధనం కానీ బంధాలు కానీ నువ్వు కోరుకున్నటువంటి హక్కులు, అర్హత కానీ ఇవన్నీ కూడా తప్పకుండా నీ చెంతకు రాబోతున్నాయి. మంచి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడు ధనాన్ని, బంధాల్ని ఇవ్వలేడనుకుంటున్నావా తల్లి? ఇప్పటి వరకు నీ జీవితంలో విజయాలు రాలేదని బాధపడ్డావు, ఒక్క బంధం కూడా రాలేదు అని చాలా కుమిలిపోయావు కదా. నీ జీవితంలో ఏమీ లేదు అని నిన్ను వదిలిపెట్టిన బంధం ఇక ముందు నీ జీవితంలో ఆనందాన్ని కలిగిస్తుందా? జీవితంలో ఏ బంధం గురించి నువ్వు బాధపడవద్దు. కన్నీళ్లు పెట్టించే వారికి కన్నీటి విలువ తెలియదమ్మా. కన్నీటి విలువ తెలిసిన వారు నిన్ను ఇలా ఏడిపించి వెళ్ళిపోరు. ఇన్ని కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు వద్దు అని నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించనవసరం లేదు. నీ జీవితంలో నువ్వు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఇంతవరకు వచ్చావో నీ సాయికి మాత్రమే తెలుసు. నీ మనసుకు ఎన్ని గాయాలైనా, నీ మనసును ఎంత నొచ్చుకునేటట్టు చేసినా కూడా ఓర్పుతో, సహనంతో జీవితాన్ని నెట్టుకొచ్చావు అనేది నీ బాబాకి మాత్రమే తెలుసు బిడ్డ. నీలో కష్టపడే తత్వం ఎక్కువగా ఉంది. కష్టంతో నీ సంపాదన అనేది సంపాదించుకొని నువ్వు గొప్ప స్థాయికి ఎదగాలనే కోరిక నీలో మెండుగా ఉంది. నీకే కాదు, అందరికీ చెప్తున్నాను, ఎవరైతే వారి వారి ప్రయత్నాలు వాళ్ళు ప్రయత్నిస్తూ వారి ప్రయత్నంలో వాళ్ళు సక్సెస్ పొంది విజయాన్ని సాధించాలి అని గట్టే దృఢ నమ్మకంతో ప్రయత్నిస్తారో వారి ప్రయత్నం ఎప్పుడూ కూడా వృధా కాదు. ఓటమి శాశ్వతం కాదు. కొన్నిసార్లు మనం ప్రయత్నించే చిన్న చిన్న ప్రయత్నాలే మనకు గొప్ప విజయాన్ని తెచ్చిపెడతాయి. అందుకు నిదర్శనమే నీ జీవితం కాబోతుంది. నువ్వు బాగా గుర్తు తెచ్చుకుంటే ఏ బంధం కూడా ఇవ్వని ఓదార్పు నీకు ఈ సాయి ఒడి మాత్రమే అందించింది. అది అవునో కాదో ఒక్కసారి నీ మనసును అడిగి తెలుసుకో. కేవలం ఎదుటివారు నిన్ను ఒక కీలు బొమ్మలా భావించి నిన్ను ఆడుకున్నారు. కానీ నువ్వు మాత్రం వాళ్ళని నమ్మి నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టావు. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వాళ్ళకి దూరంగా ఉండటం చాలా మంచిది. ఏ బంధమైనా సరే ఎదుటివారిని మనం మాత్రమే మన అనుకుంటే సరిపోదు, వాళ్ళు కూడా మనల్ని మన మన బంధం అని అనుకోవాలి. రేపు నీకు రాబోతున్న గొప్ప విజయంతో ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరికీ కూడా మంచి సమాధానం ఇవ్వాలి. మన బాధల్ని పంచుకునే వారికంటే కూడా మన కష్టాల్ని పంచుకునే వారికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. నువ్వు పడుతున్న కష్టాలను ఎవ్వరూ పట్టించుకోరు, నువ్వు పడుతున్న బాధను ఎవ్వరూ వినిపించుకోరు. అలాగే నిన్ను నువ్వు పడుతున్న కష్టాలను, బాధను ఎవ్వరూ పట్టించుకోరు. కానీ నువ్వు మాత్రం ఏదైనా ఒక తప్పు చేస్తే అందరూ వేలెత్తి చూపుతారు.
అప్పుడే అందరూ వేలెత్తి చూపుతారు. ఒక విషయం చెప్పనా, మంచివాడిని ఎప్పుడూ మంచివాడు అని అనరు. లోకంలో మంచిగా నటించే వారిని మాత్రమే ఇతను మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించేటువంటి మంచితనం చాలామందికి ఉండదు. కాబట్టి నువ్వు ఎంత మంచి గుణం కలిగిన వాడివో నాకు తెలుసు. ఇప్పుడు వారికి వారే వారిని దూరం చేసుకున్నారు. నువ్వు మాత్రం ఎప్పుడూ వారిని నీ జీవితంలోకి తీసుకురావాలని ప్రయత్నించకు. ఎందుకంటే అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం కాబట్టి. జాగ్రత్త పడు బిడ్డ, ఎంత మోసం చేస్తున్నారు అనే దానికి మాత్రమే ఇవన్నీ నీతో చెప్తున్నాను. స్థాయిని చూసేవారిని ఎప్పుడూ నీ ఇంటికి పిలవద్దు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి ఎప్పుడూ నువ్వు అసలు వెళ్ళనే వెళ్ళవద్దు. ఇక వ్యక్తిత్వం లేని వారితో నువ్వు ఏమీ చెప్పనవసరం లేదు. విలువ ఇవ్వని వారితో ఏమీ మాట్లాడవద్దు. నువ్వు ఇప్పటి వరకు కోల్పోయిన వాటి గురించి చేసే ఆలోచన కంటే కూడా కోలుకోవడానికి చేసే ఆలోచన చాలా ఉత్తమమైనది. రేపటి నుంచి నీ జీవితం ఎప్పుడూ చూడనటువంటి జీవితం కంటే గొప్పగా ఆనందంగా ఉండబోతుంది. ఇది నీ సాయి నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.